హలో అండి, welcome back to Raji Multi Vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి కూర్చుని రాళ్లతో ఆడుకుంటుంది అనుకుంటున్నారా? నేను మీ అందరినీ మన చిన్నతనానికి తీసుకెళ్ళాలి అనుకుంటున్నానండి. మీలో ఎంతమందికి ఈ ఆట గుర్తుందండి? ఐదు రాళ్లతో ఆడుకునేవాళ్ళం. మా వైపు అయితే gachakayalu అంటారు, achamgillalu, ఎత్తుడికాయలు. ఇలా మీ వైపు ఏమని పిలుస్తారు ఈ ఆటని ఒకసారి కామెంట్ చేయండి. ఏదో ఆడపిల్లలు కూర్చుని కాలక్షేపానికి ఆడుకునే ఆట, ఇప్పుడెందుకు ఈ ఆటలు అంటారా? ఇప్పుడు ఉన్న పిల్లలకైతే చదువు తప్ప మరొక వ్యాపకం అనేది ఏమీ ఉండట్లేదండి. పిల్లల తప్పు కాదు అది, పేరెంట్స్ కూడా వాళ్ళకి బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం రావాలి, ఐఐటిలో సీట్ రావాలి, ఇలాంటి పరుగులు తప్పించి వాళ్ళకి జీవితంలో చదువు కాకుండా ఇంకా చాలా ఉన్నాయి అనే విషయాన్ని మర్చిపోతున్నారు. చదువు అనేది ముఖ్యమేనండి, కాదని అనను. కానీ చదువు మాత్రమే కాదు, జీవితంలో ఇంకా చాలా అనుభూతులు అనేవి ఉంటాయి. వాటిని కూడా వాళ్ళు ఆనందించేలాగా మనం వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. ఈ రోజుల్లో పిల్లలైతే టీవీలు, మొబైల్స్ ఇలా ఓన్లీ సింగిల్గాను వీడియో games ఇలాంటివి మాత్రమే ఆడుతున్నారు. ఫ్రెండ్స్తో కలిసి ఆడుకోవడము, ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది లేదు. దీనివల్ల వాళ్ళల్లో ఐకమత్యం అనేది ఉండట్లేదు, షేరింగ్ నేచర్ అనేది తెలియట్లేదు, సెల్ఫిష్నెస్ అనేది బాగా ఎక్కువైపోతుందండి. ఫ్రెండ్స్తో కలిసిమెలిసి ఆడుకున్నప్పుడే వాళ్ళకి ఇవన్నీ కూడా అర్థమవుతాయి. ఈ ఆట ఓన్లీ కాలక్షేపానికి మాత్రమే ఆడేది కాదండి, కాన్సన్ట్రేషన్ని డెవలప్ చేస్తుంది. కాన్సన్ట్రేషన్ అనేది ఎలా డెవలప్ అవుతుంది అంటారా? ఇలా ఒక రాయిని పైకి ఎగరేసి కింద ఉన్న రాళ్ళని పిక్ చేసేటప్పుడు మైండ్కి హ్యాండ్కి మధ్య కోఆర్డినేషన్ అనేది జరుగుతుంది. ఈ కోఆర్డినేషన్లో రెండు పనులు ఒకేసారి జరిగేలాగా మనం కాన్సన్ట్రేట్ చేయాలి. ఈ విధంగా బ్రెయిన్ అండ్ బాడీకి కోఆర్డినేషన్ అనేది, సమన్వయం అనేది జరుగుతుంది. దీనివల్ల కాన్సన్ట్రేషన్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. పిల్లలకైనా పెద్దలకైనా జీవితంలో తిరిగి పొందలేనిది ఏదైనా ఉంది అంటే అది బాల్యం మాత్రమేనండి. సో వాళ్ళ బాల్యాన్ని ఓన్లీ చదువుతోనే కాకుండా ఇంకా చాలా చాలా అనుభూతులు ఉండేలాగా వాళ్ళ జీవితాన్ని వాళ్ళు ఎంజాయ్ చేసేలాగా ఎంకరేజ్ చేద్దాం. ఈ గేమ్కి వస్తే దీనికోసం పెద్దగా ఖర్చు పెట్టి బయట నుంచి కొనాల్సినవంటూ ఏమీ ఉండవండి. గులకరాళ్ళు అంటారు కదా, కంకర రాళ్ళు, అవి కొంచెం ఈక్వల్ సైజులో ఉండే ఒక ఫైవ్ తీసుకుంటే సరిపోతుంది. దీనిలో రకరకాలుగా ఆడతారు. ఒకసారి ఒక రాయి పైకి ఎగరేసి మొత్తం రాళ్ళని పిక్ చేయడము, ఇంకొకసారి మూడు రాళ్ళని పిక్ చేయడం, ఇంకొకసారి రెండు రాళ్ళని పిక్ చేయడం, ఇలా రకరకాలుగా ఉంటాయి. ఆట ఏదైనా కూడా మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి కాన్సన్ట్రేషన్ అనేది ఇంప్రూవ్ చేయడమేను. మా చిన్నతనంలో అయితే సమ్మర్ వచ్చింది అంటే ఇలాంటి ఆటలు చాలా ఆడేవాళ్ళమండి. ఇలా రాళ్లతోనే కాదు, ఈత గింజలు, చింతపిక్కలు ఇలా రకరకాల వాటితో ఆడేవాళ్ళం. పెద్దవాళ్ళైతే మధ్యాహ్నాలు భోజనం అయినాక ఒక కునుకు తీసేవారు. పిల్లలైతే ఇలా ఒకళ్ళ ఇంట్లో చేరి అందరూ కలిసి ఇలా ఆటలు ఆడుతూ అల్లరి చేస్తూ పెద్దవాళ్ళ నిద్రను డిస్టర్బ్ చేసి వాళ్ళతో నాలుగు మొట్టికాయలు కూడా తినేవాళ్ళు. ఆ ఆనందం అనేది మాటల్లో చెప్పలేనిది. మేము ఎంతలా ఆడేవాళ్ళమంటే ఒక షేప్ అంటూ లేని గులకరాళ్ళు ఆడగా ఆడగా నునుపుగా రౌండ్ షేపుకి వచ్చేసేవి. అంతలాగా మేము ఆడేవాళ్ళం. ఇక్కడ మా పిల్లలైతే ఆడడానికి ట్రై చేస్తున్నారు. ఇది కూడా ఒక్క రోజులో వచ్చే గేమ్ అయితే కాదు. మా పిల్లలతో పాటు వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చింది, తను కూడా నేర్చుకుంటుంది. మీరు ఎప్పుడైనా మీ చిన్నతనంలో ఎలాంటి ఆటలు ఆడారా అండి? ఇంకా ఏమేమి ఆటలు ఆడేవాళ్ళు? మీ చిన్నతనంలో మీకు ఆడిన ఆటలు గుర్తుంటే కామెంట్ చేసి చెప్పండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, వీలైతే మీ పిల్లలకు కూడా ఈ ఆటను నేర్పించండి. వాళ్ళకు కూడా కాన్సన్ట్రేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. వీడియో ఎలా ఉంది అండి? నచ్చిందా? ఈ ఆట మీకు ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలా మీ చిన్నతనంలో మీరు ఆడిన ఆటలు ఏమైనా ఉంటే కామెంట్ చేసి చెప్పండి. అవి కూడా మనం మన పిల్లలకి నేర్పిద్దాం. వాళ్ళ బాల్యంలో అనేక మధురానుభూతులను వాళ్ళకి అందిద్దాం.